నూజివీడు నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారు చేసిన పొరపాటు ఏంటంటే, అప్పట్లో ఇదివరకు మా ప్రతాప్ నాయన గారు, ఇప్పుడు వైసీపీలో ఉన్నటువంటి మా ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే అభ్యర్థి ఎమ్మెల్యే గారు టీడీపీలో మోసం చేశాడు చంద్రబాబు నాయుడు గారు. అప్పుడు జరిగింది మోసం. కోటగిరి హనుమంతరావు గారి కానీ అక్కడ ఏదో జరిగింది మాకు తెలుసు అది. సరే ఆయన కాదు అని చెప్పేసి చెప్తే మా నాయన గారు బయటకు వచ్చి ఇండిపెండెంట్గా పోటీ చేసి విమానాన్ని పోటీ చేసి మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి వెంట నడిచి, ఆయన రాజశేఖర రెడ్డి గారి వెంట నడిచి రాజశేఖర రెడ్డి గారి వెంట ఆయన పోటీ చేసి గెలవడం జరిగింది. చూడండి మీరు ఒకసారి చూసుకోండి, రాజశేఖర రెడ్డి గారు వెంబడే నడుచుకుంటే ఇవాళ కూడా ఆయన ఏం బెసకల. పోయినసారి కొంత విద్యార్థం అదిగదిగా అని అన్నారు, కానీ ఆయన మా చంద్రబాబు నాయుడు గారి సంగతి నాకు తెలియదు ఏంటి అన్నటువంటి వ్యక్తి ప్రతాప్ అప్పారావు గారు. ప్రతాప్ అప్పారావు గారిని ఓడించడం కోసం ఎక్కడో గన్నవరం నుంచి ఒక ఆయన తెచ్చారు, అడగడగడగడగా అని అన్నారు. 2 సార్లు ఓడిపోయాడు. మళ్ళీ మూడోసారి ఈయన తీసుకొచ్చారు, పార్థసారథి గారు వచ్చారు. అంటే పార్థసారథి గారు అంటే మాకు కొంత అభిమానం ఉంది, కానీ పార్థసారథి గారు అంటే అభిమానం ఉంది, కానీ ఏం జరిగింది, ఈయన ఏం చేశారు, ప్రభుత్వం అంతా అధికారాన్ని అనుభవించి మధ్యలో ఇప్పుడు మన బీసీ కులానికి చెందినటువంటి జోగి రమేష్ గారికి మంత్రి పదవి ఇస్తే, జోగి రమేష్ గారికి మంత్రి పదవి ఇస్తే, జోగి రమేష్ గారి మంత్రి పదవి సీనియర్ని నాకు మంత్రి పదవి ఎందుకు ఇవ్వలేదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇదయ్యి ఆయన బయటకు వచ్చి తెలుగుదేశంలో జాయిన్ అవ్వడం జరిగింది. ఇప్పుడు మీరు జోగి రమేష్ గారికి మంత్రి పదవి ఇచ్చారని చెప్పేసే కదా మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వచ్చి ఇక్కడ పోటీ చేసింది. నూజివీడు నియోజకవర్గంలో గౌండ్లు లేరా ఉన్నారుగా, గౌడాస్ ఉన్నారుగా. నూజివీడు నియోజకవర్గంలో గౌడాస్ ఉన్నప్పుడు మరి ఈ గౌడాస్ మరి మీకు ఎట్లా ఓటేస్తారు, మీకు ఏరుగా ఓటేయరుగా. ఇదే జరిగింది. నూజివీడు నియోజకవర్గంలో 100కి 80 మంది గౌడాసు శాంతం పార్టీ అంటే పిచ్చని వాళ్ళు ఏమైనా ఉండి ఒకలా ఇది ఉన్నోళ్ళు ఉంటే ఉండి వాళ్ళు ఏమైనా వేసారేమో, కానీ 100కి 80 మంది గౌడాసు చెప్తాను, ఈ మీడియా సాక్షి చెప్తున్నా, 100కి 80 మంది కసిగా కసిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాయన గారికి వేసి గెలిపించుకోవడం జరుగుతుంది. నూజివీడు నియోజకవర్గంలో ఎగిరేది మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా. ఎంతమంది పొరుగురు నుంచి వచ్చినా ఏం చేసినా ఏమంటే స్థానికంగా చూసుకుంటారండి. ఇప్పుడు ఎక్కడైనా చూడండి, ఇప్పుడు మన ఇంట్లో పెద్ద పెద్ద ఫంక్షన్ జరుగుద్ది, లక్షలు ఖర్చు పెట్టుకుంటారు, వాళ్ళు సాయంత్రం కూడా ఉంటారు, కాసేపు ఉంటే బాగుంటుంది అనిపిస్తాయి. వెనక రోజులు ఉండేవాళ్ళు కాసేపు ఉంటారు సాయంత్రం దాకా. వాళ్ళు ఏం చేస్తారు తెలుసు మీకు, హడావుడిగా రాచి గబగబ కారు వేసుకొచ్చేసి భోజనాలు చేసి ఫోటో దిగి బర్నంటే వెళ్ళిపోతారు. అయిపోయింది వాళ్ళ పని అయిపోయింది, వాళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళు ఏమి ఉండరు. అట్లాగే స్థానిక నాయకులు ఊళ్ళో చుట్టూ అనుకోండి, కదా అవసరం సాయంత్రం ఇంటికి వచ్చినా మరి ఇంటికి మళ్ళీ వెళ్ళిపోవడం అవసరం అయితే రాబోయే రా అని అంటే కాసేపు వచ్చి కూర్చుంటాడు, మనకు కూడా సంతోషంగా ఉంటుంది, అట్లా ఉంటుంది. ఉండూరుడికి పొరుగు రోడ్డుకి అది తేడా. ప్రతాపనాయన్ని ఓడించడానికి వీళ్ళు ఎంత కష్టాన పడండి, ఎన్ని కుయుక్తులను చేయండి, ఎట్ట చేసినా ఏం తిరిగి వచ్చినా గెలిచేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూజివీడు నియోజకవర్గంలో. వాళ్ళు పందాలు పెట్టమనండి, ఆల్రెడీ పందాలు పెడితే కాశీవాళ్ళు కాశారు ఆల్రెడీ. ప్రతాపనాయన మీద పందాలు మేము కాయకుండా సాయంత్రం చేతులు కాసుకుని చేతులు ముడుచుకొని ఏమి లేము. ప్రతాపనాయన మీద పందాలు కాశారు, ప్రతాపనాయన అభిమానులు పందాలు కాశారు, కాకుండా ఏమి లేరు. ప్రతాపనాయన అబ్బో ముందు 1.5 అన్నారు, రూపాయి రూపాయన్నర అన్నారు, రమ్మన్నారు. రమ్మని పాటు అడి తిరిగి ఇటు తిరిగి ఇప్పుడు ఆల్రెడీ మళ్ళీ ప్రతాపనాయన మీద పందెం అంటే రావట్లా, ప్రతాపనాయన మీద పందెం అంటే రావట్లా, అయిపోయింది.
ఎన్ఆర్ఐల డబ్బు తీసుకొచ్చి ఒక్కొక్క నియోజకవర్గాన్ని 10 నుంచి 20 కోట్లు పెట్టి బెట్టింగ్లు పట్టించేసేసి లక్షకు 1,70,000. మరి ఎంత దారుణమైన పరిస్థితిలో ఉన్నారనుకున్నారు డబ్బు. ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బు ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ దగ్గర పేదలు కదా, వాళ్ళ దగ్గర డబ్బులు ఏమి లేదు అనుకో. పాప మట్టప్పటికి వీళ్ళు ఏదో బాధపడి పందెం అంటే పందెం అని వీళ్ళు విసురుతున్నారు, విసరకుండా ఏం లేరు, యుద్ధం చేస్తున్నారు వీళ్ళు కూడా. వాళ్ళు 10 అని అనుకుని వీళ్ళు లక్షకన్నా వెళ్తారుగా, వెళ్తున్నారు, యుద్ధం జరుగుతుంది. కానీ ఒక్కటండి, ఉమ్మడి కృష్ణా జిల్లాలో మొట్టమొదట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళినటువంటి వ్యక్తి, జగన్ గారి వెంట నడిచినటువంటి వ్యక్తి మా మేకా వెంకట ప్రతాపప్పారావు నాయన గారు. ప్రతాపప్పారావు గారు నూజివీడికి ఎంత డెవలప్మెంట్ చేశారో తెలుసా అసలు? ఇప్పుడు తెలిస్తే అన్నగారు వచ్చారు మొన్న వచ్చి అదేదో గబుక్కున్నట్టు ఇది చింతపూడి ప్రాజెక్ట్ అనపోయి తోటపల్లి ప్రాజెక్ట్ అన్నారు. ఇప్పుడు నియోజకవర్గానికి వచ్చేటప్పుడు కూడా కొంత పక్కన ఉండాలని చెప్పాలి, నియోజకవర్గంలో పలానా చోట పలానా చోట ఉందని. ఆయన సీనియర్ నాయకుడు, నేను కాదంట్లా. మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండగా స్కూల్ ఏది కూడా చేశారు, అన్నీ చేశారు. ఇప్పుడు అంత క్రితం ఆయన మంత్రి పదవి అనిపించారు కదా. అరే జోగి రమేష్కి మంత్రి పదవి ఇస్తేనే మీరు ఇంత బాధపడితే అట్లా అనగారు నాకు అర్థం కాదు. ఇప్పుడు మరి మిగతా వాళ్ళం ఏమనుకుంటాం, మిగతా మరి అందుకని మీటింగ్ చేసుకుని మేము కూడా మొన్న మేమేమో అచ్చం గౌడ వన సమారాధన ఆత్మీయ సమావేశం పెడితే నూజివీడులో మనం అందరం ఇటు జరిగింది కదా, మరి ఇటు జరిగింది, మన పార్టీకి అన్యాయం జరిగింది, ఇటు జరుగుతుందని అంటే సరే మేము మట్టుకే వెళ్ళాం. తీరాడు చూస్తే మొత్తం అన్ని కులాలు కలిపి వెళ్ళినాయి అంటే అక్కడ వాళ్ళు పెట్టుకున్న దానికి, ఎందుకంటే వాళ్ళ దానికి వెళ్ళిన వాళ్ళు లేరు, వాళ్ళ దానికి 20% వెళ్ళారు, మాకు తెలుసు. ఎవరెవరు ఆ మీటింగ్కి వెళ్ళారో, గౌడ ఆత్మీయ సమావేశానికి టీడీపీకి ఎవరెవరు వెళ్ళారో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎవరెవరి దగ్గర మా దగ్గర అంత మాకు తెలుసు, మేము చూసాం. ఒక్కటి మాత్రం వాస్తవం, నూజివీడు నియోజకవర్గంలో ప్రతాప్ నాయన్ని ఓడించడం అంటే సామాన్యమైన విషయం కాదు. ఆయన పేద ప్రజల వ్యక్తి, ఆయన పేద ప్రజల వ్యక్తి అండి. ప్రతాప్ నాయన అంటే ఏంటనుకున్నారు? వెళ్ళి అనుకున్న ముందు ఆయన ఒకసారి కానీ చూసి అనుకున్న మనిషిని రండి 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 కూర్చోండి వచ్చి ముందు ముందు అది ఆయన అనేది రండి కూర్చోండి అంటే ముందు ఒక్కటి ఆయన కనుక పని చెయ్యాలనుకుంటే అవసరం అయితే వెంటనే కారు ఎక్కించుకొని వెళ్ళి కారు ఎక్కించి తీసుకెళ్ళి మరి పని చేస్తారు ప్రతాప్ నాయన గారు. అది తీసుకొచ్చినటువంటి సంస్థలో ట్రిపుల్ IT నూజివీడికే తలమానికం, కృష్ణా జలాలు, ఇక్కడ ఎంఆర్పుర కాలనీ రాజశేఖర రెడ్డి గారి ద్వారా తీసినట్టు మ్యాంగో హబ్ కానీ ఇవన్నీ కానీ అసలు ఎన్ని ఒకటారుండా ఆయన తెచ్చిన ఒకటారుండా స్టేడియమా, ఈ కోర్టు కేసులో అయినా సరే సాధించాడు కదా ఆయన. ఆయన సాధించింది బోర్డు అని సాధించాడు. చంద్రబాబు నాయుడు గారు కూడా తెలుసు ప్రతాప్ నాయుడు గారు నేను చేయలేమని, అందుకని పొరుగు వాళ్ళని తెచ్చిపెట్టి చేసి చేస్తూ ఉంటాడు అంతే. ప్రతాప్ నాయుడు ఓడించడం అంటే అది మామూలు విషయం కాదు, ఎందుకంటే ఆయన మాకు స్థానికుడు. మేము ఏదో టైం ఇప్పుడు ఎనీ టైం కబ్బాలి. ఇప్పుడు పిఠాపురం ఉంది, వంగగీత గారు స్థానికురాలామా, ఆమె గెలవబోతుంది అక్కడ, ఆమె గెలవబోతుంది అక్కడ. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ఆమె కోసం ఆమె రియల్ హీరో గెలవబోతుంది అక్కడ. రియల్ హీరో లేదు, రియల్ హీరో పని అయిపోయింది అక్కడ, వంగగీత గారు గెలవబోతుంది అది.